మా నాయన మందు కొట్టేదానికి రమ్మన్నాడు, ఈ రోజు ఫుల్ కొట్టేయాలా.
రా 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 రా, పురుగుల మందు కొట్టేదానికే పిలిచిందా?
అవును, తాగాను దీన్ని కూడా ఎవరొద్దన్నారు?
తాగే మందు కాదా?
ఒరే నైనా, బురదలో నడవనమాలేదురా, కాళ్ళు నొప్పులు, ఈ ట్యాంక్ బరువుకు నడుమంతా నొప్పిగా ఉందిరా, కొంచెం కొడుదురారా.
అందుకే ముసలి అన్ని మోసుకొని కూర్చోాలనేది. ఉడుకు రక్తం నేను కొడతానుండు.
రానైనా. ట్యాంక్ తగిలించుకోపోయినాడు, ఎక్కడి కనబడలేదా?
లేపుతురారా.
నాయనా ఉడుకు రక్తం అనేదా?
చల్లారిపోయింది.
సరేలే. ఈ పొలం పనులన్నీ నువ్వు చేయలేవు నైనా, పట్నం పోయి ఏదైనా పని చూసుకో.
ఉద్యోగాలు ఏది దొరకనంటున్నాయి నాయనా.
నాకు కూడా వయసు అయిపోతున్నదిరా, ఒళ్ళు నొప్పులు, మందు కూడా కొట్టలేకపోతున్నా.
మీ ఇద్దరి సమస్య తీరే ఉపాయం ఒకటి నా దగ్గరుంది.
ఏంటిది?
Agriculture drone. శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ. గట్టు మీద నుంచే పొలం మొత్తానికి మందు స్ప్రే చేయొచ్చు.
దీంతో మా నాయన సమస్య తీరుతుంది సరే, నా ఉద్యోగం పరిస్థితి అట్టా?
తెలివిగా ఆలోచించి మచ్చా, నువ్వే ఒక డ్రోన్ కొనుక్కో. మన ఊర్లో ఇంతవరకు ఒక్కరి దగ్గర కూడా డ్రోన్ లేదు. డ్రోన్ ని రెంట్కిచ్చి డబ్బులు సంపాదించొచ్చు.
అవును మావా, కానీ నాకు డ్రోన్ ఆపరేట్ చేసేది రాదే.
దీనికోసమే ఓం ప్రకాష్ రెడ్డి అనే ఒక అన్నున్నాడు మచ్చా. అగ్రికల్చర్ డ్రోన్స్ అమ్మడం దగ్గర నుంచి దగ్గరుండి ఎలా ఆపరేట్ చేయాలో కూడా నేర్పిస్తారు. ఏ సమస్య వచ్చినా సర్వీస్ కూడా చేసిస్తారు.
ఆయన ఫోన్ నెంబర్ చెప్పా.
స్క్రీన్ మీద ఓం ప్రకాష్ రెడ్డి గారి నంబర్లు డిస్ప్లే అవుతూ ఉన్నాయి. దాదాపు 7 సంవత్సరాల అనుభవం అగ్రికల్చర్ డ్రోన్స్ లో ఆయనకుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆయనకి కాల్ చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి.